జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలో చక్కటి కూర అండి, పిల్లలు కూడా తింటారు. మనం కలిపి పెట్టాలి, వాళ్ళంతటా వాళ్ళు తినమంటే తినరు. అటువంటి కూరలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, కాకరకాయ ఉల్లికారం కూర. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా. నేను చేసే కాకరకాయ ఉల్లికారం కూర ఎలా చేయాలి ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. అయితే కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఇదిగోను ఈ కాకరకాయలు శుభ్రంగా కడిగేసి తుడిచి ఇలా పెట్టుకున్నాను. ఇది పావు కేజీ కాయలు అనమాట. కరెక్ట్గా పావు కేజీ కాయలు ఉన్నా కొంచెం రాత్రి తింటాను, లేకపోతే మరుసటి రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా తింటాను. అందుకోసం పావు కేజీ కాయలు తీసేసుకున్నాను. ఇది అయితే దీనికి 2 ఉల్లిపాయలు, సమాయిన ఉల్లిపాయలు చాలా బాగుంటుంది, ఉల్లిపాయలు తీసుకున్నాను. అయితే ఇది కాశ్మీరు మిర్చి అండి. సరిగ్గా 10 కాయలు తీసుకున్నాను. ఈ 10 కాయల్లోకి లైట్గా చక్కగాను ఇంతే కారపొడి, మా దగ్గర ఇవేమీ లేవండి. అంటే మీరు వాడేటువంటి కారపొడిని ఒక 2 స్పూన్లు తీసుకోండి. ఆ ఉల్లిపాయ ముద్దకి దానికి ఇలా ఒక 2 స్పూన్లు ఖచ్చితంగా పడుతుందన్నమాట. ఇక ఒక స్పూను అంటే ఈ కాకరకాయలకు ఈ స్పూన్ అంతా ఉప్పు కావాలి. కనపడిందా అండి మీకు అది? ఇక ఇందులోకి ఏం వేసుకుంటానంటే అండి, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను. చిన్న స్పూన్లు ఉంటాయి కదండి, ఇదిగో నా చేత్తో చూపిస్తున్నాను. ఇంత చిన్న స్పూన్ తోటి ఒక స్పూను జీలకర్ర, అది ఒక స్పూను ధనియాలని. ఇంక ఇందులోకి ఇంగువ వేసుకోక్కర్లేదు. మీకు ఇష్టం అవుతే కనుకను వెల్లుల్లిపాయ రెబ్బ తినేవాళ్ళు ఉంటే వేసుకోండి. మేము వెల్లుల్లిపాయ తినం కాబట్టి వెల్లుల్లిపాయని అవాయిడ్ చేస్తున్నాం. ఇంక ఇంతకు మించి ఏ రసవర్గాలు అక్కర్లేదు. అయితే చింతపండు అనేది ఒక చిన్న నిమ్మకాయ అంత తీసుకోండి. తీసుకుని దీన్ని బాగా రసం చేయాలి. అయితే మీకు మరి చింతపండు నేను చూపించాను, కానీ నా దగ్గర రసం చింతపండు గుజ్జు ఉందండి. మొన్న ఎందుకో వాడుకుంటే ఇది ఉడికించిన గుజ్జు కాదు, ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి ఈ గుజ్జును వేస్తున్నాను. అర్థమైందండి? కనపడిందా మీకు ఈ గుజ్జు? ఈ గుజ్జుని నేను ఇంకో ఆల్రెడీ కుక్కర్లోకి వేసేస్తున్నాను. ఇలా కుక్కర్లోకి చూపించమ్మా.
వేసేసాను, కనపడిందండి. అప్పుడు సగం నీళ్ళు, గిన్నె ఉంది కదండి, ఈ గిన్నెలో గిన్నె కనపడింది కదా, సగం నీళ్ళు ఇందులోకి పోసేసుకుంటున్నానండి. ఇదిగో మళ్ళీ చూపిస్తానులేండి. పోసేసాక ఇంకా పసుపు అనేటువంటిది ఒక అర టీ స్పూన్ దాకా ఇగో ఇలా పసుపు అనేది వేసేసాను. వేసేసిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే అండి, అది కూరలోకి ఉప్పు అన్నమాట. దీంట్లో ఒక స్పూన్ ఉప్పు అనేది మనం వేసుకోవాలి. ఒక స్పూన్ అంటే కొంచెం ఉడికించుతాం కాబట్టి ఎలా వండాలో మరి చెప్పాలి కదా మీకు. ఇదిగోండి, ఇగో ఒక టీ స్పూన్ ఉంటుంది. ఈ ఉప్పును కూడా ఇందులోకి వేసేసాను. వేసేసిన తర్వాత ఆ నీళ్ళని ఒకసారి చూపించమ్మా నీళ్ళు. ఇగోండి ఇలా వచ్చింది కదండి. ఈ నీళ్ళని ఇక్కడ పెడుతున్నా. అంటే మనం బయటైనా ఉడికించుకోవచ్చు, లేదా ఇలా కుక్కర్లో ఒక విజిల్ తెప్పించేసుకుని కట్టేసుకోవచ్చు అనమాట. అయితే కాకరకాయలు ఇటు అటు ముచ్చుకలు కోసేసి నాట్లు పెట్టుకోవాలి. మీకు మరొకసారి చూపిస్తున్నాను. ఇగోండి ఇలాగా ఇటు ముచ్చుకుని కోసేసుకున్నాను. అలాగే ఇక్కడ కూడా ఈ ముచ్చుకుని ఇలా కోసేద్దాం. కోసేసిన తర్వాత జాగ్రత్తగా ఇలాగా నాటు పెట్టేసుకోవడం అండి. ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా నాటు పెట్టేసి ఇందులోకి వేసేసుకోవడం. అన్ని కాయలు అలా నాట్లు పెట్టేశాక మీకు ఆ కుక్కర్లోకి వేసిన తర్వాత మూత పెట్టేది ఎలా ఉడికించుకోవాలి అనేది చూపిస్తానండి. మరి ఇవ్వండి కాయలు చూసారా, ఇలా ములిగేటట్లుగా పెట్టుకుంటే సరిపడుతుందండి. చక్కగా పావు కిలో కాయలది ఇలా. అయితే మరి ఎంతసేపు మీరు బయట ఉడికించుకుంటే అండి 10 నుంచి 15 నిమిషాలు కాయ కొద్దిగా మెత్తబడితేనే సరిపడుతుందండి. ఈ రసం అంతా ఇందులోకి వెళ్ళి చేదు అనేటువంటిది ఉండదు. అయితే మీకు నేను ఇది మామూలు చింతపండు గుజ్జే ఉడికించింది కాదని చెప్పాను కదండి. చింతపండు గుజ్జు ఉడికించుకునేది కూడా మీకు చూపించి ఎన్నాళ్ళు ఉంటుందో కూడా చెప్తానన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే మూత పెట్టేశానండి. పెద్ద పొయ్యి మీదే ఇంకో మంటని ఇలా మీడియంలోకి పెట్టుకుంటున్నాను అండి. చూసారా, ఆ మంట మీడియంలోకి పెట్టుకున్నాక ఒక్క విజిల్ రానిస్తానండి. ఒక్క విజిల్ రానిచ్చాక సిమ్లోకి మార్చేసి మళ్ళీ వెంటనే స్టవ్ని బంద్ చేసేస్తాను. స్టవ్ని బంద్ చేసేసేలో బంద్ అయిపోతుంది కదండి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే అండి, ఈ ఉల్లిపాయలని తరుక్కుని ఈ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి మెత్తగా రుబ్బేసుకుందామండి. ఇదిగోండి ఒక విజిల్ వచ్చేసింది మీకు చెప్పినట్టుగా. నేను ఇలా సిమ్లోకి మార్చుకుని ఒక క్షణం ఉంచుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇలా హైలో పెట్టుకోండి. రెండో విజిల్ కూడా తొందరగా వచ్చేస్తుంది, ఇంకా డౌట్ అనేది ఉండదు, మనం కట్టేసేయచ్చు అనమాట అండి. ఇగో నేను కట్టేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపడుతుంది అనమాట అండి. అయితే కట్టేసాం కదండి నాది.
ఇప్పుడు ఈ యొక్క మూతది ఇలా తీసేసి ఉంచాను. ఇది హాకిన్ కుక్కర్ కాబట్టి ఇలా తీసేసి ఉంచుకోవచ్చు. గాలి అంతా వెళ్ళిపోయాక డబ్బమని కింద పడుతుంది. ఈ లోపలనండి ఇగో నేను ఎండుమిరపకాయలు అవి కొంచెం మెత్తగా ఆడేసాను. ఆడేసాక ఇగో ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసాక ముద్ద అనేది చేస్తాను. ఇగో మిక్సీ పడుతున్నాను చూద్దురుగానండి. కానీ 10 నిమిషాల్లో కూర అయిపోతుందండి. చేదన్నది ఉండదు, చాలా చాలా బాగుంటుంది. కొంతమంది ఇలాంటి కూర చపాతీలో కూడా నచ్చు తింటారండి. చేదనేది ఉండదు అసలు, అంత మంచిది ఆరోగ్యానికి. ఇందులో ఏమీ ఎక్కువగా మనకి హాని కలిగించేటువంటివి ఏమీ లేవు. నూనె ఎక్కువ కూడా పట్టదు. మరి మూత చేసుకుందాం, చూద్దామండి ముక్క నలిగిందో లేదో. ఇగో చూసారా, చూడండి ఇలా చక్కగా వచ్చేసింది ముద్ద. మనకి ఇంకా కొంచెం అక్కడక్కడ ముక్క నీళ్ళు కూడా పోయక్కర్లేదు. ఉప్పు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇంకొకసారి ఆడేసి మిక్సీ బంద్ చేసేస్తాను. తర్వాత మూత వచ్చాక ఎలా కూరాలి, ఏం చేయాలి అనే దానిని చూపిస్తానండి. ఇదిగోండి కుక్కర్ది మూత కిందకి పడింది. ఇప్పుడు ఈ మూత అనేది ఇలా తీసేస్తున్నాను. తీసి ఇదిగోండి ఈ కాయలు చూడండి ఇలా ఉడుకుతుంది. ఈ ఉడికిన కాయల్ని మనం ఏమీ చెయ్యక్కర్లేదండి. కొంచెం ఇలాగ గరిటెతో అనేసి ఇలా కంచంలోకి తీసేసుకోండి. తీసేసుకుంటే చల్లారిన తర్వాత మనం మూకుడు పెట్టుకొని నూనె ఒక చిన్న కప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అగో మీకు ఆ కప్పు చూపిస్తున్నాను, అక్కడ పెట్టించాను కదా ఆ కప్పుడు నేను ఆల్రెడీ బాండీలోకి వేసేసుకున్నాను. ఈ నీళ్ళని ఇంక వంపేయటమేనండి. అయితే ఇందులో గింజలు అవి తీసేయాలంటే ముదురు గింజలు అయితే తీసేసుకోండి, లేత గింజలు అయితే తీయక్కర్లేదు. అది కూడా కూరేటప్పుడు మీకు చూపిస్తానులేండి, చూపిస్తే మీకు తెలుస్తుంది. ఇది నేను చెప్పే కొలత అంతా కూడా పావు కిలోకి సంబంధించింది చెప్పాను. మీకు అరకిలో కాయలు చేసుకోవాలంటే ఎలాగా దీనికి రెట్టింపు చేసుకోవటమేనే. ఈ కాయలు చక్కగా మరీ మెత్తగానే అవ్వలేదు చూసుకోండి, అలా అని చక్కగా ఉంది. ఆరితే బిగుస్తుంది. అప్పుడు ఈ ఉల్లిపాయ ముద్ద ఇంత వచ్చింది, కనపడింది కదండి. దీన్ని ఎలా కూరాలి ఏమిటనేది చూద్దాం. ఇగో బాండీ కూడా తీసుకుంటున్నాను మీకు. ఇంకో బాండీలో ఆ కప్పుడు నూనె పోసానండి. ఇగో ఈ కప్పుడు నూనె, మామూలు నూనె పోసాను, రిఫైండ్ ఆయిల్ది. ఇలా పెట్టానండి. పెట్టి అలా ఉంచుకుందాము. ఈ కాయలు చల్లారిన దాకా ఇది పెట్టిన తర్వాత శనగపిండి అనేది మీ ఇష్టం అండి. ఒక 2 చెంచాల శనగపిండి తీసుకున్నా అండి. కూరేటప్పుడు అవసరం లేదు. కూర అంతా మగ్గిపోయిన తర్వాత దానిపైన జల్లి మూత పెట్టేసి కట్టేసి 2 నిమిషాలతో కూర కలుపుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఆ ప్రాసెస్ని మీకు చూపిస్తానండి.
ఇదిగోండి మూకుడు పెట్టేశాను, స్టవ్ వెలిగించాను, మంట ఆ విధంగా పెట్టాను. ఇగో 4 కాయలు కూరాను. అయితే గింజలు ఎక్కువ ఉండేటువంటిది ఇలా ఉండేటువంటి దాన్ని తీసేసుకోండి. నేను కొంచెం లేత గింజలు అయితే తీయను, ఇలాగ ఉంటుంది. ఇలా ఉన్నదానికి ఇగో చూడండి చక్కగా ఇలాగ లోపల నుంచి ఇలా పెట్టేసుకోవడమేనండి. ఇలా పెట్టేసుకుని ఇలా కవర్ చేసేసుకోవడం. ఇవన్నీ లేతకాయలు కాబట్టి నేను తీయలేదు, రెండే రెండు కాయలు ఈ గింజలు ఇలా వచ్చాయి, దాన్ని తీసేసుకున్నాను అన్నమాట. ఇక ఇలా కూరేసిందండి చక్కగా పెట్టుకుని మనం జాగ్రత్తగా వేయించేసుకోవచ్చు. ఇందులో నీళ్ళు గింజలు ఎక్కువ ఉన్నాయి మాకు నచ్చదు అనుకునే వాళ్ళు తీసేసుకోండి, కానీ గింజల రుచి గింజలదే ఉంటుంది. మేము తింటాం కాబట్టి ఉంచుకున్నాము, ఇష్టం లేని వాళ్ళు గింజలు మాత్రం తీసేసుకోవచ్చు. అంటే మీరు పెట్టుకున్నారు కదా అని చెప్పి మీరు అడగచ్చు. కొంతమంది ఎక్కువ గింజలు ఉంటే తీసేసి కొంచెం గింజలే ఉంచుకుంటారు. అదంతా కూడా మనం తినే దాన్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇంకో ఇలా కూరేసుకోవడమేనండి. అన్ని కాయలు ఇలా కూరేసుకున్నాక నూనె ఈ లోపల వేడెక్కుతుంది చక్కగాను. ఆ నూనెలో ఎలా పేర్చుకోవాలి అని ఇందులో ఉండే నీరంతా కూడా వెళ్ళిపోయింది. చాలా కొంచెం ముద్ద ఉంటే పైన వేసేసుకోవచ్చు, లేకపోతే కొంతమంది ఆ వేడివేడి అన్నంలో ఆ ముద్దను కలుపుకుని తినేస్తారండి. అది ఇష్టంతో ఉంటుందన్నమాట అండి. ఉల్లికారంలా ఉంటుంది, మరేం కాదు. ప్యారడీలో కూడా వస్తుందండి. అచ్చమ్మ హోటల్లో ఉల్లికారం అని ప్యారడీ ఒకటి ఉంటుందండి, చేపల పులుసు అని ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పుడు అయిపోయింది కదండి, అన్నీ పెట్టేశాను చూశారు కదా. ఇంకేమైనా ఉందా? ఇంకొక కాయ మిగిలిందండోయ్. అంటే నేను పెట్టింది మీకు చూపించింది కరెక్ట్గా సరిపడుతుంది పావు కిలోకి. ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు అరకిలో చేసుకున్నా కేజీ చేసుకున్నా కూడా ఇలా ముద్దను మాత్రం కూరుకోండి. ఇది కారం కాదు. ఇప్పుడు నేను కాయల్ని ఒక్కొక్కటే వేస్తున్నాను, నూనె కాగుతుంది. అగో చీమంది కదండి, ఇలాగా పేర్చేసుకోండి. కొంచెం వెడల్పు మాటిది తీసుకోవడము, లేకపోతే దీంట్లోకి ఇగో ఇలా పెట్టేసుకున్నారనుకోండి, కొంచెం లావుగా ఉన్నదాన్ని మధ్యలోకి పెట్టుకోండి, సన్నగా ఉన్న కాయల్ని చివరిని పెట్టుకోండి. అప్పుడు అన్నీ కూడా ఈక్వల్గా కాలుతుందన్నమాట. ఇగో చూసారు ఎలా జరుపుకోవటమేనండి. ఇలా జరుపుకొని కరెక్ట్గా సరిపడిందండి, నా మూకుడికి కరెక్ట్గా సరిపడింది. దీన్ని ఇప్పుడు మనం ఏమీ చెయ్యొద్దు. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత అప్పుడు కలుపుకుందాం. 2 నిమిషాలు 3 నిమిషాలు దగ్గరే ఉండండి. ఇలా వేసుకున్నప్పుడు దగ్గరే ఉంటే మనకి చక్కగా వస్తుంది, మాడిపోవడం అనేది ఉండదు, కూర అనేది రుచిగా వస్తుంది. మరి నాకు కాకరకాయ ఉల్లికారం కూరతో పాటు నేను ఏమేం చేశానో చూడండి వాళ్ళ అన్నంలో. అది మామిడికాయ తీపులుసు అండి, అర్థమైందా అండి? ఇది గోంగూర పప్పు, ఇంకా పోపు వేసేసి అలా పెట్టించాను. ఇదిగోండి రైస్ కుక్కర్లో అన్నం వండుకుంటాను ఇలాగ, అర్థమైందా అండి? అది ఇవాళ భోజనం. అది రాత్రి ఏదైనా మిగిలితే టిఫిన్ అయితే చపాతీ అయితే ఇవేవో నంచుకుంటా అండి. ఇడ్లీ దోశ అలాంటిది కనుక అయితే వేరే చట్నీ చేసుకుంటాను. శనగపిండి చట్నీవో, కొబ్బరి చట్నీవో, పల్లీ చట్నీవో ఏదో ఒకటి చేసుకుంటాము. మరి కూర ఇలా అయిన తర్వాత మీకు తిరగ తీయడానికి కూడా చూపిస్తున్నాను, తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి విపులంగా చెప్తున్నా అండి. ఇలా కొంచెం కాలిన తర్వాత ఇగో చూసారండి, ఇలా వేసుకోండి. ఈ చట్రం లాంటిది పెట్టుకొని మరీ చిన్నవి కాకుండా ఇలా నెమ్మదిగా ఇగో చూసారా ఇప్పుడు ఎంత బాగా కాలుతుందండి. చక్కగా ఇదంతా కూడా చేదు లేకుండా బాగుంటుంది. ఇలా తిప్పుకుంటూ పూర్తి అయిన తర్వాత మీకు శనగపిండి జల్లి ఏ విధంగా ఉంచుకోవాలో చూపిస్తాను. ఇగో చూడండి, చక్కగా చాలా బాగా కాయలు ఇగో కాలిన కాయ చూసారా ఎలా వచ్చిందోను. ఇగో ముద్ద ఏమైనా కలిసిందా అండి, అలాగే ఉంది. ఇప్పుడు దీని మీద నేను ఈ ఉల్లి ముద్దను కూడా వేసేసుకుంటున్నానండి. ఇగో వేసేసుకుని చక్కగా ఈ వేడికి బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. నేను చెప్పాను కదా మీకు, ఆ కాయలు కనుక లేకపోతే మీరు ఏం చేస్తారంటే మనం వాడుకునే కారాన్ని తీసుకోవచ్చు. ఇది తీసుకున్నాక ఇప్పుడు ఇదిగో ఒక నిమిషం ఇలా ఉంచుకున్నాం అనుకోండి, ఈ ముద్ద కూడా వేడెక్కింది. ఎంతోసేపు అండి ఉల్లిపాయది కారం నిమిషంలో మగ్గుతుంది. అది ఇప్పుడు మీరు చెప్పాను కదండి, ఇలా ఉంది కదా. ఈ శనగపిండిని 2 చెంచాలు తీసుకున్నానని మీకు చెప్పాను కదా. ఈ 2 చెంచాల శనగపిండిని ఇలా వేసుకోండి. మీకు ఇష్టం అవుతేనే వేసుకోండి, లేకపోతే మీ దగ్గర లేకపోయినా కూడా మానేసేయచ్చు, అలాగే తినేసే. ఇప్పుడు దీనిపైన ఒక కంచం కానీ, ఒక ఇలాంటిది కానీ, లేకపోతే గాజుది కానీ పెట్టేసి కట్టేసి దాన్ని కదపద్దు, ఇంకేమీ చేయక్కర్లేదు. ఒక 2 నిమిషాలు అయ్యాక కూర ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, 2 నుంచి 3 నిమిషాలు అయ్యింది. మూత తీసి మీ ముందర మూత తీస్తున్నాను, చూపిస్తాను. చూసారండి, శనగపిండి ఉమ్మగిలిపోయింది. మీకు కావాలంటే ఇగో ఈ వేడికే ఇంకా ఇందులో పచ్చి వాసన అనేది శనగపిండి ఉండనే ఉండదు. దీన్ని ఇలా తిరగ తీసేసుకోండి. అర్థమైందా అండి? ఇలా తిరగ తీసేసుకుంటే ఆ వేడికి ఇంకా ఆ పచ్చిది కూడా పోతుంది. చక్కగా వచ్చిందా లేదని మీ కూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంతే, ఇంకా ఇలాగా వడ్డించేసుకోవడమే. అర్థమైందా అండి? మరి రుచి అంటారా అమోఘ అద్భుతం. ఎందుకంటే నేను ఉల్లిపాయ ముద్దనే చిన్న పిసరు రుచి చూసుకున్నాను. అంటే నైవేద్యం పెడితే రుచి చూడమండి, కాబట్టి ఉల్లిపాయ అది కాబట్టి నైవేద్యం ఏమీ లేదు కాబట్టి రుచి చేసాము, కరెక్ట్గా సరిపడింది. అంటే మీకు నేను చూపించిన పాలు పావు కిలోకి ఇవన్నీ కూడా కరెక్ట్ అయినటువంటి పాలు అండి. అర్థమైంది కదా? మీరు కూడా కాకరకాయ ఉల్లికారం కూరని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాదండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమండి. మరి ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.